ఎన్నాళ్ళో వేచిన ఉదయం ఈనాడే ఎదురవుతుంటే.
11 నెలలు షిప్లో ట్రావెల్ చేశాను కదా, ఎన్నో దేశాలు తిరిగాను. అక్కడ తీసుకున్న ఎన్నో వెరైటీ Gifts మా పాపకి ప్రజెంట్ చేస్తూ తన కళ్ళల్లో ఆనందం చూస్తుంటే చాలా ఎగ్జైటింగ్గా అనిపించింది. ఈ unboxing వీడియో తప్పకుండా లాస్ట్ వరకు చూడండి.
మానుషి,
బొమ్మ.
నీకా ఈసారి ఏమేమి గిఫ్ట్లు తెచ్చినా నీకు? ఇదేంటో తెలుసా? బబుల్స్. ఇవన్నీ తర్వాత unboxing చేసి ఎట్లా యూజ్ చేయాలో చూద్దాము. బబుల్స్ ఏంటో తెలుసా? ఇట్లా అని ఊదితే అన్ని బబుల్స్ వస్తాయి. తర్వాత ఓపెన్ చేద్దాం ఇది.
ఇప్పుడు ఓపెన్ చేయి.
ఇప్పుడు ఓపెన్ చేస్తే ఇప్పుడు ఆన్ చేయాలి. మరి చేద్దామా? పట్టుకో. నువ్వు ఆడుకో.
ఏంటిదమ్మా అవి?
నీ పట్టుకుంటే నువ్వు ఆడుకో, నువ్వు ఆడుకో. చేతుడేనాలా ఇట్లా ఇట్లాను. ఇంకో
అరే రే, ఇది కళ్ళలో పడుతుంది, జాగ్రత్త.
పట్టుకో, మంచిగా పట్టుకో. నాకు ఇస్తావా? అమ్మకి ఇద్దామా?
నీళ్ళు పోతుంది, నీళ్ళు పోతున్నాయి.
చాలిగా, స్టాప్.
వాటర్ వాటర్ అంతా పడుతుందిరా.
అదే
ఏంటది
చెప్పవా?
చెప్పు నాకు, ఏంటదో? దీని మీద కలర్ అయ్యి నువ్వు
నువ్వు వేస్తావా?
ఇక్కడ పెట్టు.
ఇక్కడే, ఇక్కడ స్టార్ కేక్.
ఎక్కడ? ఇదా?
అమ్మో, మంచిగా కలర్స్ వేయొచ్చా?
బాగుందా?
మూత పెట్టు.
అమ్మ నీ డ్రెస్కి పూసుకోకు.
ఇది ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు మనం కలరింగ్ వేసుకొని వాష్ చేయొచ్చు. ఏం వేసినావు అమ్మ పెయింట్?
మూత పెట్టి, మూత పెట్టుతాం.
పెట్టు.
ఆగా, నేను పెట్టాను.
రోజు నువ్వు ఇది వేసి పెయింటింగ్ స్కిల్స్ పెంచుకోవాలి, సరేనా?
ఇక్కడ
వెనకాల వేస్తావా? ఈ love షేప్కి, హార్ట్ షేప్,
ఇది వద్దు.
వద్దా?
సర్కిల్ కేక్.
ఇప్పుడు ఏది కారం? ఇదా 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 ఇదా.
ఈ love లోపలే, ఈ సర్కిల్ లోపలే, ఇంకో ఈ సర్కిల్.
ఆగు ఆగు, నాకు నచ్చింది వేయాలని. అది ఎల్లో కాదురా, ఆరెంజ్.
మరి ఎందుకు అడిగినావు? మరి నన్ను ఎందుకు అడిగినావు ఎక్కడ వేయాలని? నీకు బాగా స్టైల్ ఎక్కువైంది. ఈ పిలకని పీకుతా.
సరే సరే, నేను ఉన్నా కదా.
ఇప్పుడు
ఇప్పుడు ఇంకొక బొమ్మ.
ఇంకొక పేద.
నీకు బొమ్మ కావాలా వద్దా?
ఇంత ఈ బొమ్మతోటి
తీస్తున్నా తీస్తున్నా.
ఓ దీపమ్మకి వేయద్దు.
దీనికి వేయొద్దు. ఇదేంటో తెలుసా నీకు?
షీప్.
వీడియో చూపెట్టినా కదా, చుక్కు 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 అని వెళ్తుంది. బ్యాటరీ ఆన్ చేయగానే మెల్లగా నడుస్తుంది. నీకు బ్యాటరీస్ లేవమ్మా, నేను బ్యాటరీస్ కొనలేదు దీనికి.
ఓ దానికి వేయద్దు.
దోహా ఖతర్ ఎయిర్పోర్ట్లో ఈ బొమ్మను చూడగానే చాలా ఎగ్జైటింగ్ అనిపించింది. పాప కూడా అదే లెవెల్లో ఎగ్జైట్ అవుతూ ఆడుతుంటే మంచిగా అనిపించింది. చూడండి ఎలా ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తుందో. ఏ ఈ బొమ్మ కూడా వర్క్ అవుతుంది. దీనికి అడ్డంగా ఏదైనా పెడితే ఏమవుతుంది? ఇట్లా ఇట్లా వెళ్తూనే ఉంటుంది. వాడుకో. అదేమనేదమ్మా, అది రియల్ది కాదు, బొమ్మ.
బొమ్మ కదా, బొమ్మ భయపడతారా ఎవరన్నా? నువ్వెవరు? అచ్చా, నీ దానికి తర్వాత కదా.
చిన్న బొమ్మ మస్తుంది, క్యూట్గా ఉంది.
బ్యాగ్ నాకు, మానసి కాదు.
నాకే కప్పు నాకే
ఏది?
టీ కప్పు నాకే.
ఏ ఇందులో కాఫీ పాలు తాగుతావా రోజు? హాంకాంగ్ ఎయిర్పోర్ట్లో తీసుకున్నా ఇది.
లేచా
చాక్లెట్లు వేసుకో, రెండు చాక్లెట్లు వేసుకో. నీ ఎవ్వరికి ఇవ్వకు, నువ్వే తాగు కాఫీ. ఇందులో కాఫీ కాదు, పాలు తాగాలి.
ఉదాగే
పాలు ఇట్లా వేసుకోగానే వేడిగా ఉంటుంది కదా, ఇట్లా ఇట్లా కలుపుకొని. ఇంకో నాకు ఈ బ్యాగ్ ఫుల్ నచ్చింది.
ఎందుకు?
పాండా బ్యాగ్, పాండా బ్యాగ్ చూడు. అమ్మో ఈ బ్యాగ్ చూడు, పాండా బ్యాగ్. ఇందులో నేను కప్పు పెట్టినా, చాక్లెట్లు పెట్టుకున్నా. ఇంకో ఇది జిప్ ఇట్లా పెట్టుకొని.
షరకు.
ఇది నువ్వు స్కూల్కి తీసుకెళ్తావా లేదంటే ఎక్కడికి తీసుకెళ్తావు ఈ పాండా బ్యాగ్ని? ఒకసారి వేసుకోవా మనిషి?
ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు వేసుకుంటాను.
నేను వేసుకుంటా, నేనే వేసుకుంటా, మనిషికి వద్దు పాండా బ్యాగ్.
ఓకే.
ఓ మనిషి, ఇదేంది తీయాలా?
అదేంటి అంబులెన్స్?
అంబులెన్స్ అమ్మా, పట్టుకో తిప్పు. ఈ బ్యాగ్ వేసుకొని ఆడుకోవా మనిషి? ఈ బ్యాగ్ కార్బం ఇందులో దాచుకున్నావా? ఈ బ్యాగ్ వేసుకోరా, సూపర్ ఉంటావు. ఓ కుంఫు బండ
బయటికి వెళ్ళినప్పుడు
ఇది పెట్టుకో అమ్మా, ఇది వేసుకో మనిషికి.
బయట తిను.
సరే, ఆ చాక్లెట్ కావాలంటే ఈ బ్యాగ్ వేసుకొని తిరగాలి నువ్వు. కారు ఇందులో పెట్టుకున్నావా? నీకు కొన్న కారు అంబులెన్స్. నేను తెలుసా మామూలు కారు కొనలేదు, అంబులెన్స్ కొన్నాను, లైఫ్ సేవింగ్ అంబులెన్స్. ఇందులో పెట్టేసుకో.
దీంట్లో ఏం పడతాయి అబ్బా?
ఏ చిన్నది ఊరికే వాళ్ళు ఏదైనా క్యారీ చేసుకోనికి. తర్వాత అన్నీ దాచిపెట్టుకో.
నాన్న, what is this perfume?
Perfume అమ్మకి పర్ఫ్యూమ్, ఈ పర్ఫ్యూమ్ అమ్మ వేసుకుంటుంది ఓకేనా? మంచి స్మెల్ ఉంటుంది, మాంట్ బ్లాంక్ పర్ఫ్యూమ్. స్మెల్ చూడు బాగుందా?
నెక్స్ట్ నాకు ఇదేదో దొరికింది.
అమ్మో, నువ్వే
నీకు
రోజు ఒక్కటే ప్రామిస్ చేయి నాకు, ఒక్కటే తింటా అని.
నా చాక్లెట్స్ ఇవి?
కాదు.
ఇవి స్వీట్లు, అరబిక్ స్వీట్లు. అయ్యో, ఇది గిఫ్ట్ అమ్మా, అరబిక్ స్వీట్లు.
అమ్మో,
నువ్వు స్వీట్లు తినవు కదా, నీకు ఇష్టం లేదా? డాక్టర్ ఏమన్నాడు?
ఒకటే
తీయాలా? తీస్తే మళ్ళీ మమ్మీ మూడేస్తుందా ఇట్లా? మమ్మీని మూడేయమంటావా?
ఎట్లా?
వద్దు వద్దు, ఇద్దది.
తీయి, నువ్వు తీ, నువ్వే తీ.
అమ్మ తిని.
తీసేసిందా? నువ్వు తీ, నేను తీస్తాను.
ఆగాగు.
ముడి మీరు తీయనికి రాలేదు మీకు, తర్వాత తీద్దాం. కరెక్ట్ ఇట్లా తీసేస్తున్నా. స్వీట్ తింటావా ఒకటి?
ఒక్కటే మరి.
ఒక్కటే తినాలి, ఎక్కువ తింటే దగ్గులేస్తుంది. Variety of flavours. ఇది ఎక్కడ తీసుకున్నా? దోహా, ఖతర్లో.
దోయ కలర్.
దోహ కలగానే.
దోహా కలర్ చూడు, స్వీట్స్, డిఫరెంట్ స్వీట్స్.
నాకు ఈ డేట్స్ కావాలి.
నాకొద్దు, నీకొద్దు,
నాకు వద్దా?
ఇదొద్దు.
మమ్మీకి డేట్స్ తింటుందంట. నీకేది కావాలి? నీకేది కావాలి? ఇది కావాలా?
డెడ్ డేట్ డేట్.
ఇది తిందావా? ఇది డేట్స్, డేట్సే కావాలా? డేట్స్ మంచిది, తిను, నువ్వు కూడా తిను.
ఇంకోటి
అరే నువ్వు ఒక్కటే అన్నావు కదా, మాట
ఇంకోటి.
నాన్నకి, నాన్నకి ఒకటి.
తప్పుతారా? నాకు పెట్టు, నాన్న ఒకటి పెట్టవా?
వద్దు.
ఒక్కదానివే తింటావా? నాకు ఇది పెట్టవా? సో నువ్వు నీకు ఇన్ని ఇచ్చినా నాకు నువ్వు ఒక్కటి పెట్టట్లేదు, నీకు ఇంకేం గిఫ్ట్లు ఇవ్వకు. వెళ్ళిపోతున్నాను, బాయ్.
నాన్న, ఈ బ్యాగ్ నాకేనా?
నాకు.
అన్నీ నీకేనా?
ఇది సూయజ్ కెనాల్లో తీసుకున్నా,
నాకు.
నీకే. మరి నాకు పెట్టవా స్వీట్? ఆ స్వీట్ పెట్టు, మరి సగమైన పెట్టమ్మా నాకు.
వద్దు.
ఈ బ్యాగ్ చూసిల్లా? ఇది ఏమంటారు దీన్ని?
దాది Disney.
Disney bag. Disney, నువ్వు డిస్నీ చూస్తావా మనిషి? బ్యాగ్ అట్లనే వేసుకునేది? మంచిగా వేసుకున్నావు. అమ్మ ఎన్ని బ్యాగులమ్మా నీకు? కుంఫు పాండా బ్యాగు, ఈ bag,
Kung Fu Panda bag.
Kung fu panda bag వెయ్యి, అది ఎట్లుందో చూద్దాం. స్కూల్కి వేసుకొని వెళ్ళమన్నా కదా ఒక్క రోజైనా.
Oh my God. No. What is this?
ఇదేంటమ్మా?
గో.
క్లాక్.
Clock.
మన ఇంట్లో ఉంది కదా అదే క్లాక్ ఈజిప్ట్లో తీసుకున్నా. వీళ్ళు ఎవరో తెలుసా? మమ్మీస్. ఈజిప్ట్ రాజు రాణి. ఇది క్లాక్. ఇది యాంకర్, షిప్ యాంకర్ తెలుసా నీకు? షిప్ యాంకర్ ఎట్లుంటుందో ఇట్లనే ఉంటుంది షిప్ యాంకర్. అందుకని ఇక్కడ మనం కీచైన్స్ అన్నీ ఎలా తీసుకోవచ్చు, ఇక్కడ పెట్టుకొని కీచైన్స్ అక్కడ పెట్టుకుందామా? కరెక్ట్ సెట్ అవుతుంది మన ఫర్నిచర్కి.
పట్టుకున్నాం.
పెట్టుకొని మన స్కూటీ కీచైన్ దీనికి పెడదామా? స్కూటీ చైన్ పెడదాం. మరి నాకు ఒక కిస్ పెట్టు, కిస్ పెట్టు.
వద్దు.
ఈ
కిస్ పెట్టవు, డేట్స్ పెట్టవు, గిఫ్ట్లు మాత్రం కావాలి.
Next dress.
మనిషి
డ్రెస్కి పూసుకోకు.
స్వీట్లు తిను, డ్రెస్సులు తుడుచుకుంటావా?
అదే
నాకు ఇయ్యమ్మా. ఎవరు తీసుకుంటారమ్మా, నేనే కదా తినేది.
అదంతే.
మానుషి, ఇది 4 పీస్. ఇది అమెరికా కార్పస్ క్రిస్టీకి వెళ్ళినప్పుడు తీసుకున్నా. I love mom and dad, you love నాన్న అమ్మ.
నో.
నోనా? మరి ఎవరిని love చేస్తున్నావు నువ్వు?
నేనే.
నిన్ను నువ్వే love చేసుకుంటున్నావా? You don't love mom and dad. You love daddy?
No.
You love mummy? You love Manushi? అట్లనే ఉండాలి. You should love yourself always. ఇది నీకు ఏ డ్రెస్ నచ్చింది? ఇది బాగుంది కదా, కలర్ కలర్
రెండు బాగున్నాయి.
రెండు బాగున్నాయా? ప్యాంట్, ఇంకా ప్యాంట్ చూడు, ఇదొక ప్యాంటు, ఇదొక ప్యాంటు.
ఇంకొకటి కూడా ఉంది. ఇంకొకటి కూడా ఉంది.
ఇంకో ఈ డ్రెస్ బాగుంది కదా, ఇదైతే నాకు ఫుల్ నచ్చింది ఈ డ్రెస్. ఎప్పుడు వేసుకుందా? క్రిస్మస్కి వేసుకుంటావా ఇది?
ఇంకా బొమ్మ చూపి.
బొమ్మలు అయిపోయినాయి అమ్మ. నాన్న బొమ్మలు తేలే ఈసారి, ఇవే తెచ్చింది
నీకు మానుషి ఇన్ని తెచ్చినా ఇంకేం కావాలమ్మా నీకు?
బొమ్మలు అంట.
ఇవి తీ.
ఇదా? ఇది చూపినా? జర్ జర్.
బ్లూబెర్రీ, ఇది నాకు ఇష్టం.
మరి తీయవా ఒకసారి? తీయవా ఒకసారి?
ఇది తీయనికి రాదు. ఇది తిన్న తర్వాత ఇది ఓన్లీ సండే రోజు మార్నింగ్ 9 o'clock open అవుతుంది. ఇది మార్నింగ్ ఓపెన్ అయినప్పుడు ఒక కాయిన్ బయటకు వస్తుంది, అప్పుడు తినొచ్చు నువ్వు. చాక్లెట్, గోల్డ్ బిస్కెట్ ఇది.
అవునా?
ఇంకో సండే రోజు మార్నింగ్ 9 o'clockకి డాడీ నాన్న నాకు ఇస్తావా అని చెప్పంటే ఇది వస్తుంది.
Oh my God.
బాగుంది కదా ఇది బండి. బండి లోపల గోల్డ్ బిస్కెట్లు తినొచ్చు నువ్వు.
ఆగు. తీయవా ఒకసారి?
ఇది మిస్ you అని రాసిన. నువ్వు అన్నావు కదా, నువ్వు నాకు వీడియో కాల్లో ఏమని అడిగినావు? పెద్ద చాక్లెట్ కావాలని అన్నావు. ఇంతకన్నా పెద్ద చాక్లెట్ లేదు, ఇదే పెద్ద చాక్లెట్. పట్టుకో. దీని మీద ఏం రాసింది చూడు, కావాలని మిస్ you అని ఉంది కాబట్టి నేను మిస్ అయినా కాబట్టి తీసుకున్నా. Thank నువ్వు కూడా మిస్ అయినావా నన్ను?
Thank you అప్పుడు నాన్నకి. Say thank you. Okay,
Happy missing అంటావు కదా, అందుకని హ్యాపీ మిస్సింగ్ you అని తెచ్చిన.
but I bet you missed me.
ఒకటి ఇవ్వు,
You miss. ఏమి అది?
అందులోనే ఉన్నది ఇంకా చాక్లెట్. ఇదేముందిరా?
చాక్లెట్.
ఇదేం లేదు, ఓన్లీ ఇది ఫేమస్ కంపెనీ టోబ్లర్ fruit and నట్.
తీయవా?
ఇది ఇంకొకటి ఉంది, ఇంకొకటి అమ్మ కోసం తీసుకున్నా.
తీయవా?
ఇవి రెండు, ఒకటి నీకు, ఒకటి నానమ్మకి, ఇంకొకటి అమ్మకి. అమ్మకి ఏం రాసిందో చూద్దామా?
ఏం లేదు.
అయ్యా, దాంట్లో I love you అని రాస్తుండేనే, నేను మర్చిపోయినా తీసుకోవడము. ఇది I love you అమ్మకి. నువ్వు
నో. నానమ్మకి ఉంది.
సరే, నాన్నమ్మకు ఒకటి.
కుకీ.
పండగాడు ఏం చేస్తున్నాడు అప్పటి నుంచి? ఇక్కడ
పండగాడు మనిషి ఎప్పుడు నా దగ్గరికి చేరడానికి.
వస్తుందా అని వెయిట్ చేస్తున్నా.
ఈ పాండా కుకీస్ నువ్వు పొద్దున తింటున్నావు కదా బిస్కెట్, ఈ మంచి బిస్కెట్లు, పాండా తయారు చేసిన బిస్కెట్లు. ఇప్పుడు కాదు,
ఏది?
ప్రతీది ఇప్పుడే తీస్తే నేనే ఇప్పటివరకు ఏది తీయలేదు తల్లి. ఇవన్నీ ప్యాకెట్ అయి ఉన్నాయి. ఇప్పుడు కాదు, సాయంత్రం సాయంత్రం
సాయంత్రం సాయంత్రం పాలు తాగుతావు కదా, పాలల్లోకి. ఇది ఇది వద్దు వద్దు, నువ్వు అది తిను.
ఒకటి
అది మా నాన్నకి చెప్పు, మా నాన్నకి.
ఇది నేను తింటాను. హాంకాంగ్ అనమ్మా, నీకు నచ్చింది తీసుకో.
నాకు కొంచెం ఇస్తావా?
అందరికి ఎట్లుందో చెప్పు, బిస్కెట్ బాగుందో చెప్పు.
నాకు కొంచెం.
నువ్వు చెప్పాలి
నువ్వు తిని అడుగు, వాళ్ళని ఎట్లా అడుగుతున్నావు?
బాగుందని చెప్పు నువ్వు.
నీ పక్కన బ్యాగ్లో ఏమున్నాయి?
మానిష్, ఇంకో ఇవి లేడీస్కి పనికొస్తాయి కదా, ఇట్లాంటి మూడు ఉండాలి. మర్చిపోయినా ఇవన్నీ తీయరు. మూడు ఈ డిజైన్స్ అన్ని తర్వాత చూపిస్తాను. ఇవన్నీ ఏమంటారు, ఈజిప్ట్ స్టైల్లో ఉన్న చిన్న చిన్న హ్యాండ్ బ్యాగ్లు
ఈజిప్ట్ స్టైల్. ఇదైతే పక్కా, ఇదైతే మొత్తం ఈజిప్ట్ స్టైలే.
చూపెట్టినావా? మనిషి కోసం చిన్న టాయ్ తీసుకున్నా, నీకు వీడియో కాల్లో ప్రతిసారి చూపెట్టేది క్యామెల్, ఈజిప్ట్ క్యామెల్. ఇట్లా ఇట్లా అనాలి. తరి నానే నానే నారే తని నానే నారే నా.
బాగుందా? బాగుందా?
ఇంకో ఇది ఎవరికి ఇద్దా? నాకు ట్రావెలింగ్కి పాస్పోర్టు, సిడిసి అవన్నీ ట్రావెల్ డాక్యుమెంట్స్. మనం ఏదైనా టూర్కి వెళ్ళాం అనుకో మనిషి, మన ట్రావెల్ డాక్యుమెంట్స్ అన్నీ ఇట్లా నేను క్యారీ చేసుకోవచ్చు. ఇట్లా పెట్టుకొని దీన్ని కొంచెం లూజ్ చేసుకొని క్యారీ చేసుకోవచ్చు.
కొంచెం లూజ్ చేయాలి.
మనం ఎక్కడికి వెళ్దాం ట్రిప్? షాపింగ్. మీ అమ్మలానే షాపింగ్ పిచ్చి కానీ నీకు ఇంకే వేరే దగ్గరికి వెళ్ళి షాపింగ్ చేద్దాం. ఎక్కడికి వెళ్ళి షాపింగ్ చేద్దాం? సౌత్ ఇండియాకి వెళ్దామా, నార్త్ ఇండియాకి వెళ్దామా? నార్త్ ఇండియాకి వెళ్దామా?
ఈస్ట్ ఇండియా పోదాం,
నార్త్ ఇండియాకి వెళ్దామా? సరే.
అక్కడే బాగుంటుంది.
ఇంకో ఇది, ఇవన్నీ స్పెషల్ ఏంటంటే ఈజిప్ట్ సూయజ్ కెనాల్ దగ్గర ఒరిజినల్ లెదర్ దొరుకుతుంది అనమాట. స్మెల్ చూడు, నీకు తెలుస్తుంది. లెదర్ ఏంటమ్మా అది మనిషి?
ఇదేంటిది? ఏం చేయాలి ఇలా? ఏం పెట్టుకోవాలి?
క్యాప్ పెట్టుకోవద్దు.
ఏం పెట్టుకోవాలి ఇలా?
ఇది
క్యాప్ పెట్టుకోకు.
పెట్టుకుంటా. ఇలా ఇలా ఏం పెట్టుకోవాలి?
పెట్టుకోదు.
డబ్బులు పెట్టుకోవాలి. తాతని డబ్బులు ఇవ్వమను, రూపీస్ ఇవ్వమను.
డబ్బులు.
ఇలా పెట్టుదాం తాతని
అమ్మో నానమ్మకి చిన్న పర్సు. తాతకి ఏమి ఇచ్చినావు అమ్మా మనిషి?
బ్యాగ్.
తాతకు కూడా బ్యాగ్ ఇచ్చి.
తాత ఇలా అలా డబ్బులు కావాలంట.
డబ్బులు. ఇయ్యు, నాకు డబ్బులు ఇయ్యు.
డబ్బులు.
నాకు డబ్బులు మీ నాన్ననే ఇవ్వాలి.
ఇంకో చూడు, ఇందులో కూడా డబ్బులు పెట్టుకోవాలి, డాక్యుమెంట్స్ పెట్టుకోవాలంట, అన్ని
ఇయ్యి తాతని ఇయ్యమను, ఇయ్యమను.
ఇగో ఇగో పెట్టుకున్నా, డబ్బులు పెట్టుకున్నా, దాచి.
ట్రావెల్ డాక్యుమెంట్స్.
అబ్బా.
ఇగో అటు నువ్వు కూడా పెట్టుకో.
మనిషికి నాకు ఇస్తుంది. ఇలా పెట్టు, ఇలా.
ఎలా?
Thank you.
మరి తాతకి?
తాత ఇంకొక
తాతకి ఇది.
తాతకు వద్దా? తాతను కూడా పెట్టుకోమని చెప్పు.
తాతని అలా పెట్టుకో, ఇవి పెట్టుకోమను తాతని.
ఇలా పెట్టుకోవు.
రెండు నాకేనా? నా తాతకొద్దా?
వద్దు.
అమ్మో, ఇవి సువేజ్ కెనాల్లో తీసుకున్నామమ్మా మనిషి.
ఏది పర్సా? అమ్మో సుయేజ్ కానాలట, బాగుంది.
ఇది
నువ్వు జాగ్రత్త అమ్మా.
మెల్లగా మెల్లగా అమ్మ, జిప్పు ఊడిపోతుంది.
ఆయన భిక్షపతి మెడకేసుకొని తిరుగుతారు చూడు.
వా అదా
ట్రావెల్ డాక్యుమెంట్స్ ఎప్పుడంటే బయటకు ఎక్కడికి వెళ్ళినా
ఊకే ఆ జేబులో జేబులో పెడతాడు,
సెల్ ఫోన్ పెట్టుకోవచ్చు.
యుఎస్ పోయేటప్పుడు పాస్పోర్ట్ పెట్టుకోవడానికి పనికొస్తుంది.
పనికొస్తుంది. Thank you, thank you Raja.
Thank you Dada.
నాన్న.
పాపాను గునియా ఎయిర్పోర్ట్లో ఏదన్నా ఒకటి తీసుకోవాలి అనిపించింది. ఈ హెయిర్ బ్యాండ్ని చూస్తే హ్యాండ్మేడ్ హెయిర్ బ్యాండ్ అనమాట, సూపర్గా అనిపించింది. అమ్మ నువ్వు పెట్టుకోకపోతే అమ్మ పెట్టుకుంటుందంట హెయిర్ బ్యాండ్. హెయిర్ బ్యాండ్ అట్లనా పెట్టుకునేది?
అది కట్టాలి వెనక్కి.
అమ్మ కడితే తర్వాత నీకు. ఇది మా తమ్ముడిని కలవడానికి నేను వెళ్ళినప్పుడు తీసుకున్న హ్యాండ్ బ్యాగ్. యూకే మనం చార్లీ బాబాయ్ దగ్గరికి వెళ్ళినా కదా నేను, మనిషి గుర్తుందా నీకు? అప్పుడు వీడియో కాల్ చేసిన. ఇగో చూపెట్టు. హ్యాండ్ బ్యాగ్ బాగుందా?
బాగుంది.
ఇది కూడా కాస్ట్లీ హ్యాండ్ బ్యాగ్. మీ మమ్మీకి అన్ని కాస్ట్లీయే కావాలి, మామూలు గిఫ్ట్లు ఇస్తే చీ అని పడేస్తుంది.
నీకు ఉందా?
నువ్వు కడుపులో ఉన్నప్పుడు మమ్మీకి హ్యాండ్ బ్యాగ్ తీసుకొచ్చిన తెలుసా? ఇప్పటి వరకు నా కళ్ళ ముందట వాడలేదు ఆ హ్యాండ్ బ్యాగ్ని.
వాడాను హాస్పిటల్కి వెళ్ళినప్పుడు అన్ని ఫైల్స్ దాంట్లోనే పెట్టుకొని వెళ్ళా. తర్వాత తర్వాత మనిషిని మోయాలి దాన్ని మోయాలంటే బరువు ఎక్కువై లైట్ వెయిట్ బ్యాగ్ తీసుకున్నా.
సరేలే, మనకి మళ్ళీ తమ్ముడు కడుపులో ఉన్నప్పుడు మళ్ళీ వాడుదాం ఆ హ్యాండ్ బ్యాగ్ని. సరేనా? సరేనా మనిషి?
వద్దు.
వద్దు
ఎవరొద్దు? హ్యాండ్ బ్యాగ్ వద్దా, తమ్ముడు వద్దా?
నమ్మ. తమ్ముడు.
తమ్ముడు కావాలా? తమ్ముడు కావాలి కదా, మంచిగా ఆడుకోవచ్చు మనం.
వద్దు అన్నది,
అన్నది ఇప్పుడే. ఇంకో తమ్ముడు వస్తే వాడు ఒక బొమ్మ పట్టుకుంటాడు, నువ్వు ఒక బొమ్మ పట్టుకొని ఆడుకోవచ్చు.
వద్దు.
అబ్బా,
వద్దంట.
నా బొమ్మ.
అది కూడా దాని బొమ్మనే, అన్ని దాని బొమ్మలే.
నా బొమ్మ.
ఇంకో డబుల్ బొమ్మలు దోసుకొస్తానమ్మా అప్పుడు.
వద్దు.
ఏమొద్దు వద్దు కదా,
అన్నీ నీకే కావాలా? తమ్ముడికి ఏమి ఇయ్యవా?
ఇయ్యద్దు కదా మనం.
కాదు, కేరింగ్ అండ్ షేరింగ్ అయితే బాగుంటుంది. నేను షిప్కి వెళ్ళింది అనుకో, నిన్ను ప్రొటెక్ట్ చేయడానికి ఒక తమ్ముడు ఉండాలి కదా.
ఇదే పెద్దది, వాడేం ప్రొటెక్ట్ చేస్తాడు నిన్ను.
వాడిని తమ్ముడిని ప్రొటెక్ట్ చేయడానికి నువ్వు పెద్దక్క ఉన్నావు కదా. అబ్బా, అంత తిన్న తర్వాత లాస్ట్కి ఇస్తున్నావా? బాగుంది.
ఏ జమ్మా
హాయ్.
కళ్ళల్లో పడుతుంది.
నీకు అన్నిటికన్నా ఏది బాగా నచ్చింది? కప్పు నచ్చిందా?
అన్నీ రావచ్చు.
అన్నీ నచ్చినాయా? ఓకే. నీకు అమ్మ ఇష్టమా నాన్న ఇష్టమా?
అమ్మ.
ఇన్ని గిఫ్ట్లు ఇచ్చింది నేను, కానీ నీకు అమ్మనే ఇష్టమా? ఎందుకని?
అనుకుంటే
ఎందుకంటే
ఓకే.
ఎందుకంటే అమ్మ నీతోటే ఉంటుంది అందుకనా?
నాకే
కాదు మానుషి, ఇంగో ఎవరిష్టం అంటే ఇద్దరు ఇష్టము అనాలి. మానుషి మానుషి ఎవరిష్టం చెప్పు నాకు కరెక్ట్. నువ్వు నాన్న ఇష్టమా అమ్మ ఇష్టమా?
అమ్మ.
నాన్న ఇష్టం లేదా?
నాన్న కూడా ఇష్టమే అను.
నాన్న కూడా ఇష్టమా? నాన్న కూడా ఇష్టమా? నీకు ఇన్ని చాక్లెట్లు తెచ్చినా కదా, నాన్న ఇష్టం లేదా?
చెప్పు.
చెప్పమ్మా.
కింద పడి
పిల్లలంట చాక్లెట్లు, కేక్లు, ఐస్ క్రీమ్లు తిని హార్ట్ రేట్ ఒకేసారి పెరిగిపోయి హాస్పిటల్లో జాయిన్ అవుతున్నారంట. అందుకే స్వీట్లు ఎక్కువ ప్రేమ ఉందని చెప్పి ఎక్కువ స్వీట్లు చాక్లెట్లు పెట్టకండి. అందుకే నీకు ఎక్కువ చాక్లెట్లు తెచ్చినా కొన్ని చాక్లెట్లు చూపిస్తున్నా. మీ మమ్మీకి ఏమైందిరా?
ఏం కాలే.
ఏమైంది? అమ్మ చెయ్యి ఇరిగిందా? నాన్న రాగానే అమ్మ చెయ్యి ఇరగొట్టిందని అందరు బ్లేమ్ చేస్తారు.
షో సీత.
అయ్యో, అందరికీ thank you. 6 lakhs subscribers reach అవుతున్నారు, అవుతారు అనుకుంటే ఈ వీడియో పోస్ట్ చేసే కల్లా నాకు తెలిసి 6,10,000 సబ్స్క్రైబర్స్ అవుతారు. సో మీ అందరికీ thank you very much. నేను షిప్ ఎక్కే ముందు 2 lakhs subscribers, ship దిగాను ఆల్మోస్ట్ 11 months తర్వాత. సో హ్యాపీ, మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలి. ఇంకా ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్. నేను ఇప్పుడు ఇక్కడే ఇంట్లో ఉంటాను కాబట్టి మినిమం 2-3 డేస్కి ఒక్క పెద్ద వీడియో అయితే తప్పకుండా వస్తుంది. తప్పకుండా ఫాలో అవ్వండి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం. మా హ్యాపీ మూమెంట్స్ అన్నీ మీతో షేర్ చేసుకుంటాం, సరేనా? బాయ్. ఇంకో అందరు మా వీడియోస్ చూస్తున్నారా? అడుగు, మా వీడియోస్ చూస్తున్నారా?
అవి చూస్తున్నారా?
చూడకపోతే చూడండి.
చూడకపోతే చూడండి.
Please like, share, subscribe Raj Advithi YouTube channel.
Please like, share, subscribe, like, Aditi YouTube channel.
Love you, love you. <laughs> చెప్పు బాయ్.
బాయ్.